హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు విషయం వస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఏదైతే శనివారం రోజు ఉందో 21వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు ఇస్తారా లేదా అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. కొంతమంది 5 ఎకరాల వరకు ఇచ్చేసిన తర్వాత ఆపేశారు ఆపేశారు అంటున్నారు కదా. సో అలాంటి ఏం లేదండి, మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా ఇస్తున్నారు, అలాగే ఈ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. మీరు కనుక రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందాలనుకుంటే మాత్రం ఒక్కసారి వీడియో అనేది మీరైతే చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది, అలాగే రాకుండా ఎవరైతే ఆగిపోయారో డబ్బులు 2 ఎకరాలైనా 1 ఎకరమైనా ఆగారో సో వాళ్ళ పరిస్థితిని చాలామంది అడుగుతున్నారు కాబట్టి మనమైతే తెలుసుకుందాం.
ఆ.
వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన job update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం దాటిన తర్వాత ఇది పథకం అయితే ప్రారంభించారండి. ఈ పార్టీకి మనకైతే గతంలో ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలి కదా, వానాకాలం సీజన్ సంబంధించిన ఆ రూపాయి ఒక్క రూపాయి కూడా రాలేదు. దాని తర్వాత యాసంగి పంట ఈ రోజు ఇస్తున్నా రేపు ఇస్తున్నాం అని చాలా రోజుల తర్వాత యాసంగి పంట కూడా మనకైతే 4 ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే ఇచ్చారు. ఇప్పుడు వానాకాలం మనకి మళ్ళీ స్టార్ట్ అయింది కాబట్టి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అలాగే ఇతర అధికారులతో వచ్చేసి గతంలో మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో అయితే పెట్టారు కదా. సో రైతు వేదిక నుంచి అయితే సమాచారం తీసుకున్న తర్వాత పంట పెట్టుబడి సాయం కింద ఎలాగైనా సరే ప్రభుత్వం ఇవ్వాలి అని చాలా వరకు అయితే రైతులు డిమాండ్ చేసిన తర్వాత ఈసారి మన తెలంగాణలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి. దానికి కారణం వచ్చేసి మన రైతులు ఏదైతే డిమాండ్ అయితే చేస్తారో దాని ప్రకారంగా ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే మా జూన్ 21వ తారీఖున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ రోజున 11 లక్షల నుంచి 15 లక్షల మధ్యలో ఉన్న రైతులకైతే 5 నుంచి 6 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. తప్పకుండా ఈరోజు మీకు అయితే 100% అయితే డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి ఎంతవరకు అయితే వస్తుందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. చాలామంది రాని వాళ్ళు కూడా కామెంట్ అయితే చేస్తున్నారు కాబట్టి వచ్చిన వాళ్ళు మీరు ఎంత అయితే ఉంటుందో డబ్బులు ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే కామెంట్ అయితే చేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన గవర్నమెంట్ తరఫున ఎలాంటి స్కీమ్స్ వచ్చినా సరే ఏది వచ్చినా సరే మీకోసం అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.